ఆశీర్వదించమని తండ్రి దేవుణ్ణి విశ్వాసముతో ప్రార్థించుకొందాం.
ఓ ప్రేమగల సర్వేశ్వర, మా తిరుసభను పాలించుచున్న లియో జగద్గురువులను, మా భాగ్య పీఠాధిపతులను, మా విచారణ గురువులను, ఈ జూబిలీ సందర్భముగా ఈ దివ్య బలి పూజలో పాల్గొంటున్న గురువులను, మఠవాసులను, కన్యాస్త్రీలను ప్రత్యేకంగా దీవించమని ప్రార్థించుచున్నాము. వీరు తాము ఎన్నుకున్న యాజక అంతస్తులోను మఠవాస జీవితంలోను సక్రమముగా బాధ్యతలు నిర్వహించుచు ప్రతి విశ్వాసికి చేదోడు వాదోడు అయి పవిత్ర గురువులుగా, మఠవాసులుగా పేరు ప్రఖ్యాతులు పడినట్లుగా వీరిని దీవించమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి.
సదా మమ్ము కాపాడు ఓ దయామయ, నేడు తమ యొక్క యాజకాభిషేక రజత జూబిలీ కృతజ్ఞత అర్చనను జరుపుకొనుచు ఉన్న గురుశ్రీ బెల్లంకొండ అంథోని సుధాకర్ గారిని ఆశీర్వదించండి. 55, 54 సంవత్సరాల సాధారణ జీవితం, 33 సంవత్సరాల మఠవాస జీవితం, 25 సంవత్సరాల గురుత్వాభిషేక జీవితంలో వారికి తోడుగా ఉండి దీవించినందుకు కృతజ్ఞతావందనములు చెల్లించుచూ ఉన్నాము. రాబో రోజులలో మరింతగా వారిని మీ ఆశీర్వాదములతో, దీవెనలతో ముందుకు నడిపింపమని, ఆయురారోగ్య భాగ్యములను వారికి వసగమని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి.
తల్లి మరచిన నేను నిన్ను మరువనని వాగ్దానమిచ్చిన ఓ ప్రేమగల సర్వేశ్వర, గురు శ్రీ అంతోని సుధాకర్ గారికి జన్మనిచ్చి పెంచి పెద్ద చేసిన వారి తల్లిదండ్రులు స్వర్గీయ బెల్లంకొండ రాజారావు, జసింత మేరీలను స్మరించుచూ ఉన్నాము. వారు ఈ క్షణమున భౌతికముగా మా మధ్య లేకపోయినను వారు చెప్పిన మంచి మాటలు, వారి జీవిత విధానము, చూపెట్టిన ఆదర్శము ఎల్లప్పుడూ మా మనసులలో మెదులుతూనే ఉన్నాయి. ఈ శుభ సమయంలో వారి పవిత్ర ఆత్మలకు నిత్య నివాస సౌభాగ్యమును, పరలోక రాజ్య ప్రాప్తిని వసగమని ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
నీవు నా వాడవు, నేను ఎన్నుకొనిన వాడవని పేరు పెట్టి మీ సేవకు పిలుచుకొనిన ఓ త్రిత్వేక సర్వేశ్వర, గురు శ్రీ అంతోని సుధాకర్ గారికి గురుత్వ తర్ఫీదు జీవితంలో మొదటి నుండి ఇప్పటి వరకు కూడా వివిధ అంతస్తులలో వారికి సహాయం చేసిన వారి సభా శ్రేష్ఠులను, పెద్దలను, తర్ఫీదునిచ్చిన అధ్యాపకులను ప్రతి ఒక్కరిని పేరు పేరున మీకు సమర్పించుచూ ఉన్నాము. వారెచ్చట ఉన్నను, ఏ పని చేస్తూ ఉన్నను వారిని దీవించమని మేము అర్థించుచూ ఉన్నాము.
ఈ లోక జీవిత పయనాన్ని ముగించిన వారికి నిత్య జీవ కిరీటాన్ని అనుగ్రహించమని ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
మా మంచి కాపరి గురుశ్రీ అంతోని సుధాకర్ గారి జీవితంలో సహాయపడిన వారిని, విద్యాబుద్ధులు నేర్పిన వారిని, రక్త సంబంధీకులను, బంధువులను, మిత్రులను, ఆప్తులను, శ్రేయోభిలాషులను, ధర్మదాతలను అందరినీ మీకు అర్పించుకొని ప్రార్థించుచూ ఉన్నాము. ఈ కృతజ్ఞ అర్చన సమయంలో వారందరినీ మీకు సమర్పించుకొని వారి జీవితంలో వారికి కావలసిన దీవెనలను, అనుగ్రహములను దయచేయమని, వారి కుటుంబములను మీ కాపుదలలోను మీ వరప్రసాదములతో నింపి మీ ఆపన్న హస్తముతో నడిపింపమని ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
ఓ సర్వేశ్వర, ఈ రోజున ఈ మహోత్సవ దివ్యబలిలో పాల్గొంటున్న ప్రతి కుటుంబమును గురుశ్రీ అంతోని సుధాకర్ గారి ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన వారందరినీ, ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించండి. మేమందరము మంచి క్రైస్తవ జీవితము జీవించినట్లు అందరికీ శాంతి సమాధానములను దయచేయమని ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
నేనే మార్గమును సత్యమును జీవమునని పలికిన ఓ మృత్యుంజయ, ఈ శుభవేళ మేమందరము ఫాదర్ సుధాకర్ గారి కుటుంబంలో మరణించిన పెద్దలను, ముఖ్యముగా బెల్లంకొండ తోమాసయ్య, అన్నమ్మ, నంబూరి చిన్నయ్య, సుజానమ్మ, ఇంకా వారి కుటుంబంలో ప్రభునందు నిద్రించు వారి పెద్దనాన్నలను, పెద్దమ్మలను, మిగతా బంధుమిత్రులందరినీ మీ మంచి తనముతో వారి దోషములను క్షమించి నిత్య జీవన కిరీటానికి వారసులను చేయమని ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
మన వ్యక్తిగత మనవులను ప్రభువునకు విన్నవించుకుందాము.
తో నడిపించు ఓ ప్రేమగల ప్రభువా, మా ఈ దీన ప్రార్థనలను దయతో ఆలకించమని బ్రతిమాలు కొనుచున్నాము. మేమిప్పుడు విన్నవించిన మా హృదయాల ద్వారా విన్నవించిన ప్రతి మనవిని దయతో దీవించమని అడుగుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.